వార్తలకు తిరిగి స్వాగతం. సికిల్ సెల్ ఎనీమియా జన్యుపరమైన తీవ్ర వ్యాధి అని, దానిని తల్లిదండ్రుల్లో ముందే గుర్తించడం ద్వారా అరికట్టవచ్చని నిమ్స్ ఆసుపత్రి క్లినికల్ హెమటాలజిస్ట్ డాక్టర్ రాధిక శెట్టి తెలిపారు. రక్త కణాలు సరిగ్గా రూపొందక ఈ వ్యాధి వస్తుందన్నారు. శరీరంలోని ప్రతి కణజాలానికి రక్త సరఫరా ముఖ్యమని, అయితే వ్యాధి ఉన్న వారిలో రక్త కణాలు గుండ్రంగా కాకుండా కొడవలి ఆకారంలో ఉంటాయన్నారు. దీనివల్ల కణజాలానికి రక్తం అందక అవయవాల ఎదుగుదల ఉండదని తెలిపారు. జన్యుపరమైన ఇబ్బందుల వల్ల సికిల్ సెల్ వ్యాధి వస్తుందని డాక్టర్ రాధికా శెట్టి తెలిపారు.
బ్లడ్లోని RBCs, red blood cells life span around 120 days ఉంటుంది. ఎవరిలైతే సిక్కల్ సెల్స్ సిక్కల్ షేప్లో ఉంటాయో వాళ్ళ లైఫ్ స్పాన్ 120 డేస్ నుంచి చాలా తక్కువగా అయిపోతాయి. ఈ కణాలు శరీరంలో ఎక్కువసేపు నిలవు, త్వరగా విరిగిపోతూ ఉంటాయి. అందుకే వీళ్ళలో బ్లడ్ తగ్గుతూ ఉంటుంది. జనరల్గా పేషెంట్స్ సిక్కల్ సెల్ వ్యాధితోటి బాధపడుతున్న పేషెంట్స్ మా దగ్గరికి క్లినికల్లీ ఓపీడీకి వచ్చినప్పుడు the most common presentation కీళ్ళ నొప్పులు, బోన్ పెయిన్స్, ఇది మోస్ట్ కామన్గా వాళ్ళు మాకు కంప్లైంట్ చేసే complaints. Other than that blood తక్కువ ఉంటుంది, వీళ్ళకి బ్లడ్ ఎక్కించే అవసరాలు పడవచ్చు. కామన్గా ఇవి రెండు సిమ్టమ్స్ ఉంటాయి. అదర్వైజ్ కొంచెంమంది పేషెంట్స్ సివియర్ కాంప్లికేషన్స్తో కూడా ల్యాండ్ అప్ అవుతారు. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోతుంది, ఆర్ఎల్స్ ప్రయోపిజం అనే ఒక సిమ్టమ్ ఉంటుంది, ఆర్ఎల్స్ ఫస్ట్ టైం ఇన్ఫెక్షన్స్తోన ఎమర్జెన్సీలో ల్యాండ్ అప్ అవుతారు. సో ఇవి సమ్ సిమ్టమ్స్ తోటి వీళ్ళు ప్రజెంట్ చేస్తారు. చిన్న వయసులో మా దగ్గరికి వచ్చారనుకోండి, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మేము ఏం చెప్తామంటే కొన్ని జాగ్రత్తలు చెప్తాం. జాగ్రత్తలు అంటే ఎలాగా, లైక్ వాళ్ళు ఎక్కువ ఆయాసపడి ఇలాంటి పనులు చేయకూడదు, ఎక్కువ చలికి ఎండకి ఎక్స్పోజ్ అవ్వకూడదు. చలికాలంలోని స్వెటర్ వేసుకొని వెళ్ళాలి, ఎండాకాలంలోని కొండలు గుట్టలు ఎక్కకూడదు ఎక్కడైతే ఆక్సిజన్ ప్రవాహం తక్కువ ఉంటుందో. ఆర్ఎల్స్ ఈ కొన్ని జాగ్రత్తలు, ఎందుకంటే ఎక్కువ ఆయాసపడినా, ఆక్సిజన్ సరిగ్గా అందకపోయినా, కొండలు గుట్టల పైన ఆక్సిజన్ అందకపోయినా కానీ ఈ సిక్లింగ్ అన్నది అగ్రివేట్ అవుతుంది. అప్పుడు పిల్లల్లో సిక్లింగ్ సిమ్టమ్స్ అన్నవి ఎక్కువ గమనిస్తూ ఉంటారు. సికిల్ సెల్ వ్యాధి itself is a systemic disorder, అంటే ఇది ఉత్తి రక్తం సంబంధించిన జబ్బే కాదు, దీంట్లోని రకరకాల అవయవాలు కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. గుండె మీద ఒత్తిడి పడవచ్చు, ఊపిరితిత్తుల మీద ఒత్తిడి పడవచ్చు, బ్రెయిన్లోని క్లాటింగ్ ఫామ్ అవ్వచ్చు. సో ఇది సుమారు ఓన్లీ బ్లడ్ డిసార్డర్ అని ఎక్స్క్లూజివ్గా తీసేదేమీ లేదు. ఈ బ్లడ్ డిసార్డర్ వల్ల రకరకాల అవయవాలు.